వనవాసి 12వ భాగం. ఈ ఎపిసోడ్ చివరిలో డాక్టర్ రవిశంకర్ జీవావరణ వైవిధ్యం, బయోడైవర్సిటీ గురించి, దాని ఆవశ్యకత గురించి మనకు వివరిస్తారు. ఫూల్కియా బైహార్ మీద వెళ్ళినప్పుడల్లా జైపాల్ కుమార్ గుడిసె ముందు నుంచే వెడుతూ ఉంటాను. కుమార్ అంటే కుమ్మరిగాడు. అతను భూమిహార్ బ్రాహ్మణుడు. ప్రాచీనమైన ఒక పెద్ద జువ్వి చెట్టు క్రింద జొన్న కంకుల పైకప్పుతో ఒక చిన్న గుడిసె కట్టుకున్నాడు. అతను ఈ ప్రపంచంలో ఒంటరిగాడు. వయస్సు ముదిరిపోయింది. చిక్కిన కోల ముఖం, తల జుట్టు బాగా మాసింది. ఎప్పుడు వెళ్ళినా ఆ గుడిసె గుమ్మం ముందు మౌనంగా కూర్చునుండేవాడు. పొగాకైనా నమలడు. అతను ఎన్నడూ ఏ పని చేస్తూ ఉండగా నేను చూడలేదు. కూని రాగం కూడా తీయడు. సంపూర్ణ కర్మ శూన్యావస్థలో మనిషి ఈ విధంగా నోరైనా మెదపకుండా, కదలకుండా మెదలకుండా స్థాణువులా కూర్చుని ఉండగలడా? జయపాల్ని చూస్తే ఎంతో ఆశ్చర్యం, కుతూహలం కలుగుతాయి. అతని ఇంటి ముందు గుర్రమాపి రెండు మాటలు అతనితో మాట్లాడకుండా వెళ్ళను. జయపాల్, ఏం చేస్తున్నావు? ఇదిగో బాబుగారు, కూర్చోనున్నాను. నీ వయసెంత? అది ఎప్పుడూ లెక్క చూడలేదు బాబు. అప్పుడు కుసీనది మీద వంతెన కట్టినప్పుడు గొడ్లు మేపుకునే ఈడు ఉండేదండి. పెళ్ళయిందా? పిల్లాజల్లా ఉన్నారా? అందరూ పోయారండి, 20-25 ఏళ్ళయి. ఇద్దరు కూతుళ్ళు ఉండేవాళ్ళు, వాళ్ళు పోయారు. వాళ్ళు పోయి 13-14 ఏళ్ళు అవుతుందండి. ఇప్పుడు ఒంటరిగా అండి. అయితే ఇక్కడెప్పుడూ ఒంటరిగానే ఉంటావు కదా, ఎవరితోనూ ఒక్క పలుకైనా పలకవు, ఎక్కడికి వెళ్ళవు, ఏమీ చేయవు, నీకెలా దోస్తుంది? ఇలాగే ఉంటూ ఉంటే విసుగనిపించడం లేదు? జయపాల్ విస్తుపోయి నాకేసి చూశాడు. ఎందుకు దోచదు బాబు, నిక్షేపంలో ఉన్నాను, చీకు చింత ఏం లేదు అన్నాడు. జయపాల్ చెప్పింది నిజంగా బోధపడలేదు నాకు. నేను కలకత్తా కాలేజీలో చదువుకొని మనిషినైనాను. ఎప్పుడూ ఏదో ఒకటి చేస్తూ ఉండవలసిందే. బంధుమిత్రులతో కలిసి తిరుగుతూ ఉండడం, పుస్తకాలు చదవడం, కాకపోతే సినిమాలు చూడడం, అది కాకపోతే ఊళ్ళు తిరగాలి. ఇవేవీ చేయకుండా మనుషులు ఊరికే నిర్వ్యాపారంగా ఎలా గడపగలరో నాకు బోధపడదు. ఆలోచించాను. ఈ ప్రపంచంలో ఎన్నెన్నో మార్పులు వచ్చాయి. లోకం ఎంతగానో మారిపోయింది. 20 ఏళ్ల నుంచి లోకంలో సంభవిస్తున్న పరిణామాలు ఇతనికి ఎంతవరకు తెలిసుంటాయి? గుడిసె గుమ్మం ముందే నోరు మెదపకుండా కూర్చుని సంవత్సరాల తరబడిగా కాలం గడిపివేస్తున్న జైపాల్కి ఏపాటి సమాచారం చెవినబడి ఉంటుంది? నేను బాగా చిన్నతనంలో చిన్న స్కూల్లో చదువుతున్నప్పుడు జైపాల్ ఇదే మాదిరిగా కూర్చునే ఉండాలి.
నేను బిఏ పాస్ అయినప్పుడు ఇలాగే కూర్చుని ఉంటాడు. నా జీవితంలోనే చిన్నవి పెద్దవి ఎన్నో సంఘటనలు, నాకే ఆశ్చర్యకరమైన విషయాలు జరిగిపోయాయి. వీటిని దృష్టిలో పెట్టుకుని జయపాల్ ఏకాంత నిర్వికార జీవనంలో గతించిన కాలం గురించి ఆలోచిస్తున్నానన్నమాట. జయపాల్ ఇల్లు గ్రామానికి మధ్యలోనే ఉంది. అయినా ఇంటి చుట్టూ ఖాళీ ప్రదేశం, జొన్న చేలు ఉన్నాయి. దగ్గరలో ఇళ్ళు లేవు. ఫూల్కియా బొత్తిగా క్షుద్ర గ్రామం. అక్కడ 10-15 ఏళ్ల వాళ్ళు నివసిస్తున్నారు. అందరూ అడవిలో పశువులు మేపుకునేవాళ్లే. రోజంతా పాటుపడతారు. సంధ్యవేళకి ఎండుకంపలు మంట వేసుకుని ఊరివారంతా చుట్టుచేరి కబుర్లు చెప్పుకుంటూ కూర్చుంటారు. తెలకపిండి తింటూనో మద్ది ఆకులు చుట్టలు చుట్టి ధూమపానం చేస్తూనో ఉంటారు. పొగాకు వేసుకుని హుక్కా పీల్చే అలవాటు ఈ దేశంలో తక్కువ. ఎవ్వరూ జయపాల్ దగ్గర చేరి మాట్లాడడం మాత్రం నేనెన్నడూ చూడలేదు. జయపాల్ని జీవయాత్ర ప్రభావం కొంత, నలుపక్కలా ఉన్న బాధాబంధన ప్రకృతి ప్రభావం కొంత నన్ను కూడా క్రమక్రమంగా లోబర్చుకుని జయపాల్ మాదిరిగానే నిర్వికార నిరాసక్త నిస్సంగ మనస్తత్వం నాలోనూ పరిణమిస్తోంది. అంతేకాదు, ఏవి ఇంతవరకు మనసుకెక్కలేదో అవి ఇప్పుడు బోధపడుతున్నాయి. దీని ఫలితంగా ఈ విశృంఖల అరణ్య ప్రాంతం, ఘనశ్యామల ప్రకృతి అంటే ఎంత అనురక్తి ఏర్పడిందంటే, కార్యావసరం వల్ల ఒక్కరోజు పూర్ణియా కానీ ముంగేర్ కానీ వెళ్ళి ఉండవలసి వస్తే ప్రాణం కొట్టుకుపోతుంది, మనస్సు ఉండబట్టదు. మళ్ళీ ఎప్పుడెప్పుడు అడవిలోకి వెళ్ళిపోతాను, ఎప్పుడు తిరుగుతాను అనిపించేది. మళ్ళా ఎప్పుడా ఏకాంతంలో ఆ పూర్ణజ్యోత్స్నాకాంతుల్లో దిగంతాలకు వ్యాపించిన వైశాఖ మాసపు కాలమేఘాల నీడల్లో నక్షత్రమయమైన ఆ నిధాగ నిశీధుల్లో మొనకలు వేయగలను అనిపిస్తుంది. తిరిగి వచ్చేసేటప్పుడు సభ్యజన నివాసాలను వెనక దూరంలో వదిలొచ్చి ముకుంద చాకలాదార్ పాతిన తుమ్మబాదు సరిహద్దు దాటి మా అడవి సరిహద్దులో వచ్చి పడగానే దూరపరివ్యాప్తమైన నిబిడ శ్యామాటవి, పచ్చని పొదల మైదానాలు, విశృంఖల ధాత్రీ ప్రకృతి అన్నీ ఒక్కసారిగా క్షణంలో నా హృదయంలో నిండిపోతాయి. ఎంత చిక్కని వెన్నెలో అంత ఎముకలు కొరికే చలి. పుష్యమాసపు ఆఖరి రోజులు. నా కచేరీ నుంచి లవటులియా కచేరీ తనిఖీ చేయడానికి వెళ్ళాను. లవటులియా కచేరీలో రాత్రి వంట పూర్తయి అందరి భోజనాధికాలు అయ్యేసరికి రాత్రి 11 గంటలవుతోంది. ఒక రోజున భోజనం ముగించుకుని వంటగదిలో నుంచి బయటకు వచ్చి చూసేసరికి ఆ రాత్రి వేళ అంత కఠోరమైన చలిలోనూ మంచు కురిసే ఆరుబొయ్యల్లో ఎవరో ఒక స్త్రీ పుచ్చపువ్వులా మెరిసిన వెన్నెల్లో కాంపౌండ్ గోడ దగ్గర నిలబడింది. పట్వారీని అడిగాను, అక్కడెవరూ నిలబడింది అని. ఆమె కుంత అని చెప్పాడు పట్వారీ.
తమరొచ్చిన కబురు విని నిన్న వచ్చి నాతో అంది, మేనేజర్ బాబు వచ్చారు, వారి విస్తట్లో మెతుకులు ఏరుకుంటాను, నా బిడ్డలకి చాలా ఇబ్బందిగా ఉంది అని. సరేనన్నానండి. నేను మాట్లాడుతూనే ఉన్నాను. ఇంతలో మా చౌకీదారు నా విస్తర్లో విడిచేసిన అన్నము, మిగిలిపోయిన చేప మొక్కలు, విస్తర్లో కెలికి విడిచిన కూర మెతుకులు, అడుగున మిగిలిన పాలు మెతుకులు అన్నీ తీసుకొచ్చి ఆమె తెచ్చుకున్న పళ్ళెంలో పడేసి వెళ్ళాడు. ఆమె అది తీసుకుని వెళ్ళిపోయింది. అప్పుడు 10 రోజుల దాకా లవటోలియా కచేరీలో ఉన్నాను. ప్రతిరోజు రాత్రి చూసేవాణ్ణి. గచ్చుబావి పక్క ఆమె నా ఎంగిలి మెతుకుల కోసం అంత రాత్రి దాకా భయంకరమైన చలిలో ఆరుబయ్యల్లో ఒంటిపై ఏకవస్త్రంతో అలా నిలబడి ఉండేది. రోజూ చూస్తూ చూస్తూ ఒకనాడు కుతూహలం కొద్దీ పట్వారీని అడిగాను, రోజూ అన్నం తీసుకుపోతుందే ఆమె ఎవరు? ఈ అడవిలో ఎక్కడుంటుంది? పగలెన్నడూ కనబడదే అని చెప్పి. పట్వారీ చెబుతాను బాబు అన్నాడు. గదిలోనే సాయంకాలం నుంచి కర్రమాను ఒకటి వేసి మంట వేశారు. దాని పక్కనే కుర్చీ వేసుకుని చాలాసేపటి దాకా జమా లెక్కలు కూడుతూ కూర్చున్నాను. భోజనం అది ముగించుకుని ఇవాళ చాలానే పనిచేశాను, ఇంకా చాలు అనుకున్నాను. కాగితాలన్నీ మడిచిపెట్టి పట్వారీ చెప్పేది వినడానికి కూర్చున్నాను. అతను ఇలా చెప్పుకుపోయాడు. 10 ఏళ్ల ముందు ఈ ప్రాంతంలో దేవీసింగ్ రాజపుత్రుడి పేరు మోగిపోయేదండి. అతని పేరు చెప్తే ఈ దేశంలో ఉండే గంగోతాలు, రైతులు, పసుల కాపర్లు అంతా గడగడలాడిపోయేవాళ్ళు. దేవీసింగ్ వృత్తి ఏమిటంటే ఇక్కడ జనానికి పెద్ద పెద్ద వడ్డీలకి డబ్బు అప్పు ఇవ్వడం, ఆ పైన దౌర్జన్యంగా అసలు ఫాయిదాలు వసూలు చేయడం. అతని వడ్డీలో 10 మంది దాకా గూండాలు, పహారాదారులు ఉండేవాళ్ళు. ఇప్పుడు రసవిహారీ సింగ్ ఎలాగో అప్పుడు దేవీసింగ్ అలాగా. దేవీసింగ్ జౌన్పూర్ జిల్లా నుంచి వచ్చి పూర్ణియాలో స్థిరపడ్డాడు. డబ్బప్పిచ్చి జబర్దస్తి చేసి ఈ దేశంలో ఎంతమంది గంగోతాలున్నారో అందరినీ పిడికిట్లో పెట్టుకుని పీల్చి పిప్పి చేశాడు. ఈ దేశం వచ్చిన ఏడాదికి అతను ఒకసారి కాశీ వెళ్ళాడు. అక్కడొక బాయిజీ ఇంటికి పాట వినడానికి వెళ్ళాడు. ఆమెకి 14 ఏళ్ల కూతురుంటే ఆ పిల్లతో ఇతనికి సంబంధం కలిసింది. ఆ తరువాత ఆ కూతురిని తీసుకుని పారిపోయి వచ్చేశాడు. దేవీసింగ్ వయసు అప్పుడు 27 28. ఇక్కడికి వచ్చాక దేవిసింగ్ ఆమెను పెళ్లి చేసుకున్నాడు. కానీ బాయిజీ కూతురని అందరికీ ఎప్పుడైతే తెలిసిపోయిందో అతని జాతి వాళ్ళందరూ అతనితో భోజనాలు అవి మానివేసి వెలివేశారు. డబ్బున్న దర్పంతో అతడవేమీ లెక్కపెట్టలేదు. తరువాత గొప్పలకు పోయి అనవసరపు ఖర్చులు చేసి ఈ రసవిహారీ సింగ్తో తగులాడి కోర్టులకెక్కి దేవీసింగ్ చివరికి అంతా కడిగేశాడు. ఇప్పటికీ 4-5 ఏళ్లయింది చచ్చిపోయి.
అతని భార్యే ఈ కుంత. ఒకప్పుడు ఆవిడ లవటోలియా నుంచి ముత్యాల జాలర్లు వేసిన పల్లకీలో కుసీ కల్బరియా నదుల సంగమంలో స్నానం చేయడానికి వెళ్ళేది. పలహారానికి బికనీర్ నుంచి తెప్పించిన పటిక బెల్లమే తినేది. ఇప్పుడు ఈ దుర్దశ. ఇంకో చిక్కేమిటంటే బాయిజీ కూతురని చెప్పి ఇక్కడ అందరికీ తెలిసినందువల్ల ఆమెకిక్కడ కులం జాతి లేవు. భర్త తరఫు ఆత్మీయులైన రాజపుత్రులు దగ్గర చేరనివ్వరు. ఈ దేశపు గంగోతాలు చేరనివ్వరు. పొలాల్లో గోధుమ కోసేసిన తర్వాత మిగిలే మొక్క మొదళ్లతో బుట్టలల్లి చేలమ్మటి తిరిగి తిరిగి గింజలేరి తెచ్చి ఏడాదికి మాసమో 2 మాసాలో పిల్లలకి అర్ధాకలిగా వండి పెడుతుంది. అంతేగాని చేయి జాపి ముష్టడగ్గా ఎప్పుడూ చూడలేదండి. తమరొచ్చారు, జమీందార్ గారి మేనేజర్ బాబు, రాజుతో సమానం. మీ దగ్గర ప్రసాదం తీసుకోవడానికి ఆమెకు అవమానం లేదండి. ఆమె తల్లి ఆ బాయేజీ తర్వాత ఎప్పుడూ ఆమె జాడ కనుక్కోలేదా? అదేం కనుక్కోలేదనుకుంటానండి. ఈమె కూడా తల్లి కోసం చూడలేదు. అలాగే అగచాట్లు పడుతూ పిల్లలకి పెడుతుంది. ఇప్పుడేం చూశారామని? ఒకప్పుడు ఎంతో అందంగా ఉండేదండి. అటువంటి రూపం ఈ దేశంలో ఎక్కడా ఎవరిలోనూ కనపడదండి. ఇప్పుడు వయసు ముదిరిపోయింది. వితంతు అయిన తర్వాత దుఃఖాల వల్ల కష్టాల వల్ల ఇప్పుడు ఆ అందమే పోయిందండి. చాలా మంచిది, నెమ్మదైందినండి. కానీ ఇక్కడ ఆమెనెవరూ చూసేవారు లేరు. అందరూ మూతి విరుచుకునేవాళ్లే. హీనంగా చూస్తారు. బాయిజీ కూతురు అంటారు. అది సరే, కానీ ఇంత రాత్రి 12 గంటల వేళ ఈ దట్టమైన అడవిలో ఒంటరిగా లవటోలియా వెళ్ళాలంటే ఇక్కడికి ముప్పావు కోసు దూరం లేదు. అలా భయపడితే ఎలా గడుస్తుంది బాబు? ఈ అడవిలో నిత్యం ఒంటరిగా తిరగవలసిందే. లేకపోతే ఆమెకు ఎవరున్నారు? ఎవరు చూస్తారు? అప్పుడది పుష్యమాసం. పుష్యమాసపు కిస్తీలు వసూళ్లు పూర్తి చేసి తిరిగి వచ్చేశాను. మళ్ళీ మాఘమాసం మధ్యలో ఒకసారి ఒక పచ్చిక బయలు అమర్చడం కోసం లవటూలియా వెళ్ళవలసి వచ్చింది. అప్పటికి చలేమీ తగ్గలేదు. అది చాలక పగలంతా పడమటి గాలి విసరడంతో ప్రతిరోజు చీకటి పడేసరికల్లా చలి రెట్టింపు పెరిగినట్లుంది. ఒక రోజున ఎస్టేట్ ఉత్తర సరిహద్దు వైపు తిరుగుతూ కచేరీకి బాగా దూరం వెళ్ళిపోయాను. అటువైపు చాలా దూరం దాకా అంతా కొండరే గడవి. చాఫ్రాన్ ముజఫర్పూర్ జిల్లాల కలువా జాతి జనం లక్క తయారు చేసి బాగా డబ్బు గడిస్తున్నారు.
కొండరేగడవిలో దాదాపు దారి తప్పినంత పని అయింది. ఇంతలో హఠాత్తుగా ఒక స్త్రీ ఆర్తనాదం, బాలబాలికల రోదనం, కెవ్వున కేకలు వినవచ్చాయి. వాటితో పాటే పురుషుల కర్కశమైన దూషణ కూడా వినివచ్చింది. కొంత దూరం పోయి చూసేసరికి లక్క కౌలుదారులు ఒక స్త్రీని జుట్టుపట్టుకుని లాక్కురావడం కనబడింది. స్త్రీ ఒంటి మీద మాసి చినిగిపోయిన వస్త్రం, ఆమె వెంట ఇద్దరు ముగ్గురు ఏడుస్తున్న పిల్లలు, క్షత్రియ నౌకర్లలో ఒకటి చేతిలో ఒక చిన్న బుట్ట, అందులో సగానికి మగ్గిన రేగుపళ్ళు. నన్ను చూసి నౌకర్లు ఇద్దరు ఉత్సాహంతో వచ్చి నాతో సంగతి చెప్పారు. వాళ్ళు కౌలు తీసుకున్న అడవిలో ఈ గంగోతా స్త్రీ దొంగచాటుగా రేగుపళ్ళు రాల్చి ఏరుతోందని, ఆమెని పట్వారీకి అప్పగించాలని కచేరీకి రావాలనుకుంటున్నారట. ఇంతలోకే బాబుగారే వచ్చేశారు, ఇది మంచిదే అయింది అన్నారు. ముందు వాళ్ళని అదిలించి ఆమెని వాళ్ళ చేతిలో నుంచి విడిపించాను. ఆమె భయంతోనూ సిగ్గుతోనూ కుంచించుకుపోయి ఒక రేగు చెట్టు చాటుకు తప్పుకొని నిలబడింది. ఆమె దుస్థితి చూస్తే జాలి వేసింది. కౌలుదారులు తేలిగ్గా వదిలిపెడతారా? వాళ్ళకి నచ్చజెప్పాను. బీదరాలు పాపం, పిల్లలకి పెట్టడం కోసం ముగ్గి నేలరాలిన రేగుపళ్ళు గుప్పెడేరుకుంటే లక్కబట్టుకోవడానికి మీకు ఇంతలో లోటేమొచ్చింది? ఆమెనింటికి పోనివ్వండి అన్నాను. ఒకడన్నాడు, మీకు తెలీదు బాబు, అది కొంత లవటోలియాలోనే దాని ఇల్లు. దానికి రేగుపళ్ళు దొంగతనంగా పోగు చేసుకుపోవడం ఎప్పుడూ అలవాటేనండి. మునుపోసారి దొంగతనం చేస్తుంటే పట్టుకున్నామండి. ఈ మాట దానికి శిక్ష వేయకుండా. ఉలిక్కిపడ్డాను. కొంత గుర్తుపట్టనే లేదు. ఎప్పుడూ ఆమెని పగటి వేళ చూడలేదు, రాత్రే తప్ప. వెంటనే కౌలుదారులను అదిలించి ఆమెను విడిచిపెట్టించాను. పాపం ఆమె సిగ్గుతో కుంగిపోయి పిల్లల్ని వెంటబెట్టుకుని ఇంటికి తిరిగి వెళ్ళిపోయింది. వెళ్లే ముందర రేగుపళ్ల బుట్ట, కొంకి కర్ర అక్కడే పడేసి వెళ్ళింది. అక్కడున్న జనంలో ఒకడిని పిలిచి వాటిని కచేరీకి తీసుకుపోమని చెప్పడంతో వాటిని జప్తు చేసేశానని భావించి వాళ్ళు తృప్తిపడ్డారు. కచేరీ చేరగానే పట్వారీని పిలిచి, మీ దేశం ప్రజలకి బొత్తిగా హృదయం లేదోయ్ అన్నాను. పట్వారీ చాలా నొచ్చుకున్నాడు. బన్వారీ పట్వారీ మనిషి మంచివాడు. ఈ దేశస్థులతో పోలిస్తే అతనే దాక్షిణ్యపరుడు. తక్షణమే ఆ బుట్ట కొంకికర్ర మనిషికిచ్చి లవటోలియాలో కొంత ఇంటికి పంపించాడు. కొంత సిగ్గుపడిపోయింది కాబోలు ఆ రాత్రి మొదలు మళ్ళీ కచేరీకి అన్నం కోసం రాలేదు.
ఈ బయోడైవర్సిటీలో there are three types of biodiversity. Biodiversity at three levels. Basically genetic diversity, species diversity and ecosystem diversity. Genetic diversity అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్పీషీస్లో ఉండే డైవర్సిటీనే జెనెటిక్ డైవర్సిటీ అంటారు. హ్యూమన్ బీయింగ్స్లో ఒకరిలాగా ఇంకొకరు ఉండరు. That is called genetic diversity. So at gene level, diversity at gene level. Species diversity అంటే స్పీషీస్, కొబ్బరి చెట్టు ఒక స్పీషీసు, వేప చెట్టు ఒక చెట్టు స్పీషీసు, తాటి చెట్టు ఒక స్పీషీసు, జీడి మామిడి ఒక స్పీషీసు, ఇవి డైవర్సిటీ అన్నమాట. స్పీషీస్ డైవర్సిటీ, నక్క, కుక్క, పులి, ఏనుగు, తాబేలు ఇవన్నీ. So diversity in plant diversity, plant species diversity, animal species diversity, fish diversity, bat, faunal diversity, I mean birds, avifauna. So ఇవన్నీ స్పీషీస్ లెవెల్. ఈకోసిస్టమ్ అంటే మ్యాంగ్రూవ్ ఈకోసిస్టమ్, ఫారెస్ట్ వచ్చి ఇప్పుడు మనకి మారేడుమిల్లి, ఈస్ట్ గోదావరి తీసుకుంటే మారేడుమిల్లి, నల్లమల ఒక ఈకోసిస్టము, మ్యాంగ్రూవ్స్ అనేటివి ఒక ఈకోసిస్టము, గ్రాస్ ల్యాండ్స్ ఇవన్నీ. సో ఇవి జనరల్ బేసిక్ డిఫరెన్స్ అనమాట. Why biodiversity is very important అంటే, today we know the value of species of only a few species అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ నేను మొదటే చెప్పినట్టుగా గోధుమ, వరి, అన్నం తింటాం, గోధుమలు తింటాం అంతే. కాకపోతే కొంతమంది ఇప్పుడు మైనర్ మిల్లెట్స్ అంటాం, కొర్రలు, సామలు ఇవన్నీ కూడా తీసుకుంటుంటాం. So these are all important for health అనమాట. ఫ్యూచర్లో for example if there is a catastrophe, for example America would not have known Kennedy because he's Irish person. Irish potato అంటారు, మన బంగాళదుంపని ఐరిష్ పొటాటో అంటారు, చిలకడ దుంపని మనము స్వీట్ పొటాటో అంటాం. సో ఐరిష్ పొటాటో ఫెమైన్ వచ్చింది అప్పుడు, కంప్లీట్గా పొటాటోనే ఇదైపోయింది. సో they migrated to, వలస వెళ్ళిపోయారు. ఆ విధంగా రేపు ఏదైనా వరికి ఒక ఫెమైన్ లాగా వచ్చి వరి నశించిపోయింది అనుకోండి, మనం ఏం తింటాము? So that is why we need diversity. Diversity ఉంటే మీకు ఈకోసిస్టమ్ కూడా పెరుగుతూ ఉంటుంది. So that is why diversity is very very important. And diversity వల్ల మీకు కన్జర్వేషన్ బాగా జరుగుతుంది. ఒక పక్షి it feeds only on one species.
ఆ స్పీషీస్ చనిపోయింది అనుకోండి, పక్షి కూడా చనిపోతుంది. So that is called obligatory dependence and facultative dependence అని. అఫ్ కోర్స్ సైన్స్లోకి వెళితే ఛాన్స్ సేపు మాట్లాడుకోవచ్చు. బేసికల్గా biodiversity is very very important because it is food security, health security and shelter security for the human beings. And we have to conserve this, otherwise we are answerable to the future generation. ఎందుకంటే మనకి ఇది బయోడైవర్సిటీ అనేది it's a legacy that was passed on from our forefathers to us, and it is our responsibility to pass it on to our future generations. Now everybody is going in for plant derived drugs because see, our system is organic system. You can take only organic things. ఇప్పుడు మీకు చిన్న మన ఇంట్లోనే ఉంటుంది, అది తెలుగు పేరు రావట్లేదు, కోలియస్ అంటాము. చిన్న చిన్నవి అవి. ఆ ఆకుని మీరు బాగా నలిపేసి ముక్కు దగ్గర పెట్టుకుంటే నేసల్ కంజెషన్ ఇమ్మీడియట్గా బయటకు వెళ్ళిపోతుంది. So there are lot of things. And వావిలాకు అంటాము. వావిలాకు మనము వేడి నీళ్ళల్లో దాన్ని కలిపే స్నానం చేస్తే మోకాళ్ళ నొప్పులు తగ్గిపోతాయి అంటారు. So there are lot of things which ఏమిటి అంటే ఈ ఫాస్ట్ లైఫ్లో nobody has the time to go and kind of pick those things in the morning. ఆ తర్వాత వేసుకోవాలి, అది లేదే, గీజర్ ఆన్ చేసినామా, స్నానం చేసినామా, వెళ్ళిపోతాం అంతే. సో టైం లేదు, that is the problem. ఎందుకు మన గ్రాండ్ మాస్ మెడిసిన్ పోతుంది అంటే ఎవరు కానీ ఇప్పుడు ఇన్స్టెంట్గా రిలీఫ్ వచ్చేసేయాలి. So cold can be cured with medicine in 7 days, without medicine in 1 week అని ఎందుకన్నారంటే వైరస్ని మనం కల్చర్ చేయలేము. కల్చర్ చేస్తే కదా మీకు ఏ మెడిసిన్ దాన్ని చంపుతుందో తెలుస్తుంది. మనం యాంటీబయాటిక్స్ ఫర్ బ్యాక్టీరియాకి ఇచ్చేది స్ట్రాంగ్గా ఇచ్చేస్తున్నాము, రిలీఫ్ వచ్చేస్తుంది మనకి. So immediately next day we can go to the work or school.